Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం ఏదైతే టీపీసీసీ కార్యవర్గ సమావేశం జరుగుతుంది, ఇక్కడికి ఇప్పుడే నేతలు చేరుకున్నారు. సో దీనిపై మనతో మాట్లాడడానికి Bhuvanagiri MLA Kumbham Anil Kumar Reddy ఉన్నారు. సో చెప్పండి, ముఖ్యంగా టీపీసీ కార్యవర్గ ఎజెండా ఏమిటి?
అంటే ఈరోజు బేసికలీ అంటే మాకు మీటింగ్ పిలిచిర్రు, మాకే ముందే ఎజెండా ఏమి ఇవ్వలే. But one thing understood is tomorrow రేపు మాకు రైతు రుణమాఫీ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేపు 4 గంటలకు రైతు రుణమాఫీ ఆరంభం చేస్తున్నారు. అంటే జిల్లాలల్లో రైతు వేదికల దగ్గర ఈ కార్యక్రమాలు చేస్తాం, ఉత్సవాలు చేసుకుంటాం, గొప్పగా చేసే కార్యక్రమం కూడా చేస్తాం. సరే, ఈ అంశమే కాక ఇంకేమైనా అంశాల మీద కూడా ఓ డిస్కషన్ ఉండబోతుంటుందని అనుకుంటున్నాం మేము. సరే, ఇవన్నీ కూడా అంశాలు మరి ఈ రోజు ఎమ్మెల్యేలు అందరినీ కూడా పిలిచారు, బహుశా వీటి మీద ఓ డిస్కషన్ ఉండబోతుంది. ఎనీవే, చాలా సంతోషం, తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా గెలిచినందుకు భువనగిరి నుంచి, యాదాద్రి భువనగిరి నియోజకవర్గం నుంచి ఈరోజు చెప్పింది చెప్పినట్టుగా మరి ఏది చేస్తామో అదే చెప్పే కార్యక్రమం చేస్తుంది Congress పార్టీ, Congress ప్రభుత్వం. ఎప్పుడు నాడు రాజశేఖర డ్యాంలో ఎట్లా చెప్పి అన్ని కూడా జరిగిన ఉచిత కరెంటు కానీ, రైతు రుణమాఫీ కానీ, ఉచిత విద్య కానీ, మరి ఇట్లాంటి అనేక కార్యక్రమాలు, పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా నాడు జరిగినాయి. మధ్యలో 10 ఏళ్ళు ఒక్క ఇల్లు ఇయ్యలే, పేదవానికి ఒక్క ఇల్లు ఇయ్యలే ధనిక రాష్ట్రం తెలంగాణలో. రైతు రుణమాఫీ మొదటి 5 ఏళ్లలో మిత్తి కిందకే పోయింది, దఫా దఫాలా ఇస్తే. రెండో 5 ఏళ్ళు అసలు రుణమాఫీ చేయాలి. సో ఈసారి మేము వచ్చిన 6-7 నెలల్లో వచ్చిన మొదటి నెలలే 2 గ్యారెంటీలు అమలు చేసాం. ఓకే, మన గ్యాస్ సిలిండర్ 500కి ఇచ్చే కార్యక్రమం చేసాం, ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు ఇచ్చే కార్యక్రమం చేసాం, ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకి ఇచ్చే కార్యక్రమం, ఇట్లాంటి అన్ని కూడా కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నాం. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు అయింది. అది ఎలక్షన్లతో కొద్దిగా ఆగి ఉండొచ్చు, ఇప్పుడు అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఈ రాష్ట్రంలో 22 లక్షల ఇండ్లు కట్టించే కార్యక్రమం జరగబోతుంది. సో అలా ఏమాత్రం కూడా సందేహం లేదు. సంవత్సరానికి 4 లక్షలు ఇల్లు కట్టించి ఏ పేదవానికి ఇల్లు లేని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉండదు. అంతకుముందు ఒక ఇల్లు కట్టియాలి, ఏ మాత్రం బుద్ధి జ్ఞానం ఉన్నదంటే అది మరి అట్లాంటి పరిస్థితి అది. ఇక్కడ ఈరోజు ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తాయి. ఈరోజు అన్నిటికంటే అతి పెద్దది రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఏకకాలంలో చేస్తున్నాం. 1,00,000 రూపాయలు ఎవరు చేయాలి అంతకుముందు, ఈరోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నాం. ఇది గొప్ప కార్యక్రమం. దీని మీద కూడా అంటే ఓ మంచి పని చేస్తున్నప్పుడు అన్ని అనుమానాలు వ్యక్తం చేసి అపోజిషన్ పార్టీలు ప్రజలను, రైతులను అంటే ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తారు. ఇది తప్పుడు కార్యక్రమం, ఇది కరెక్ట్ కాదు. ఆ ప్రశ్నలన్నిటికీ ఆల్రెడీ జవాబులు కూడా వచ్చినాయి. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, పాస్బుక్ అంటే రైతు అంటేనే పాస్బుక్ ఉంటుంది, ఆ పాస్బుక్ ప్రకారం రైతు రుణమాఫీ ఇస్తాం. ప్రతి రైతుకు రైతు రుణమాఫీ అవుతుంది.
సో మీరు చెప్తున్నారు ఏదైతే 6 గ్యారెంటీ అమలు అవుతున్నాయి, ప్లస్ రుణమాఫీ ఇస్తున్నామని, బట్ కాకపోతే బీజేపీ ఏదైతే బీఆర్ఎస్ మాత్రం చాలా విమర్శలు గుర్తిస్తున్నారు. సో దీనిపై మీరేం చెప్తారు?
నేను ఇప్పుడే చెప్పినా కదా, వాళ్ళకు ప్రతిపక్షాలు ఏం పనిలేదు, ఇంటికి పోండి అని వాళ్ళని పంపించారు.
ఏ రకంగా రైతులు భరోసా ఇవ్వాలి, నిజమైన రైతులకు ఇవ్వాలి. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి కొండల పింఛన్లకు కాకుండా నిజమైన రైతులకు రైతులు అమలు చేయడం కోసం, రైతు పెట్టుబడుల కోసం, రైతు భరోసా ఇవ్వడం కోసం కార్యాచరణ, అదేవిధంగా రైతాంగం ఇచ్చినటువంటి ఆదేశం 6 గ్యారెంటీలు ఈ వారం 10 రోజులు కూడా రేషన్ కార్డు కానీ, పెన్షన్లు కానీ, అదేవిధంగా ఇందిరా మీటింగ్ మా గౌరవ ముఖ్యమంత్రి ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఇండ్ల మీటింగ్స్, వాటితో పాటు అభయహస్తం 6 గ్యారెంటీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ కూడా రైతులకు పెద్దపీట వేయాలి, తెలంగాణ రైతులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి కార్యాచరణ తీసుకుంది కాబట్టి తెలంగాణ రైతాంగ పక్షాన గౌరవ ముఖ్యమంత్రికి నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మరి వాళ్ళు ఇక ఏదో ఒకటి జనాలు అన్నట్టు చేయాలి, ఏదో ఒకటి ప్రశ్నించాలి. 10 ఏళ్ళు ఏది చేయాలి, 10 ఏళ్ళు ఇల్లు చేయాలి, 10 ఏళ్ళు రుణమాఫీ చేయాలి, ఒక 5 ఏళ్ళు మొత్తమే చేయాలి రుణమాఫీ, ఒక 5 ఏళ్ళు వాళ్ళు దఫా దఫాలు చేస్తే అది మితి కిందికి పోయింది. అంటే అతిపెద్ద స్కీములు ఇవే కదా, ఇండ్లు, రైతు రుణమాఫీ. ఇక మిగతా అన్ని కూడా ఉంటాయి, అవన్నీ వాళ్ళు చేసి కొన్ని చేసి ఉండొచ్చు, మేము అంతకంటే ఎక్కువ చేయబోతున్నాం. గ్యాస్ సిలిండర్ ఇచ్చి. సో మేము అన్ని చేసినాము, వాళ్ళు ఏది చేయలే. వాళ్ళకి ప్రశ్నించే నైతికత లేదు, బీఆర్ఎస్ లేదు. బీజేపీ అయితే ఇక్కడ ఎప్పుడు పాలనకే రాలే, పాలనకు వచ్చేది కల్లా. వాళ్ళు ప్రశ్నించాల్సిన అవసరం లేదు. తెలంగాణలో Congress పార్టీ పటిష్టంగా ఉంది. తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి కార్యక్రమం అన్ని చెప్పినట్టుగా ప్రతి కార్యక్రమం చేస్తాం.
సో హరీష్ రావు ఏం చెప్తున్నానంటే ఏదైతే నేను రాజీనామా కట్టుబడి ఉన్నాను, ఏది రుణమాఫీ అమలు కాలేదని దాన్ని కట్టుబడి ఉన్నానని హరీష్ రావు చెప్తున్నారు.
ప్రతిపక్షాలకు లేకుండా పోయింది.
హరీష్ రావు దాని వ్యాఖ్యలను ఎట్లా చూడవచ్చు?
ఏ రకంగా ప్రభుత్వం బురద మా గౌరవ ముఖ్యమంత్రి క్లియర్ చెప్పిండు, రేషన్ కార్డు ప్రామాణికం కాదు, కుటుంబం ప్రామాణికం తీసుకోవడానికి రేషన్ కార్డు ఇస్తుంది కానీ రుణమాఫీకి సంబంధం లేదు.
ఇప్పుడు మరి మాకు ఆగస్టు 15న ఆయన నిర్ణయం ఉంటుంది, ఆయన రిజైన్ చేయాల్సిన అవసరం ఉంది. మరి ఆయన ఎక్కడ ఏడ రిజైన్ చేస్తాడో, మరి ఏడ ఏమంటారు అమర వీరుల శుభం దగ్గర మరి ఎక్కడ చేస్తాడా, ఎక్కడ చేస్తాడో ఆయన నిర్ణయించుకోవాలి, రిజైన్ చేయాలి.
ప్రతిపక్షాలు ఆడుతున్నటువంటి కుట్ర అది, ఏదో బురద చల్లాలని చూస్తున్నారు. బురద తెలంగాణ ప్రజలు మీ మీద చల్లిరు. మీకు అసెంబ్లీలో ఓడిపోయినా, పార్లమెంట్ లో డిపాజిట్ కాకుండా ఇంకా మళ్ళీ మేము లైఫ్ లో ఉండాలని ఒక అభిప్రాయంతో వాళ్ళను తప్ప రేషన్ కార్డు ప్రామాణికం కాదు.
ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఒక కుటుంబ పాలన నడిచింది, ఆ కుటుంబ పాలన కాదు అని చెప్పి ఈరోజు Congress పార్టీ నేషనల్ పార్టీ అని మరి ప్రజలు నమ్ముతుర్రు.
ప్రతి అర్హులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది. దాంట్లో భాగంగా రేపు 4 గంటలకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అర్హులైన రైతులకు ఖాతాలో అమౌంట్ అయిపోతుంది.
ఆ ఎమ్మెల్యేలు ఆఖరికి ఆ పార్టీలు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా నమ్ముతుర్రు. ఆ కుటుంబంతో అయ్యేది లేదు, పోయేది లేదు. హరీష్ రావు గారు కూడా ఇప్పుడు ఈరోజు నిర్ణయం తీసుకోవాలి.
ఈ కార్యవర్గ సమావేశంలో ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రానున్న నేపథ్యంలో ఇదేమైనా చర్చకు రాబోతుందా?
కుటుంబాన్ని ప్రామాణికం తీసుకోవడానికి రేషన్ కార్డు తప్ప ఉన్నటువంటి ప్రభుత్వానికి కూడా రుణమాఫీ చేస్తాను గౌరవ ముఖ్యమంత్రి మాట ఇవ్వడం జరిగింది.
బహుశా రావచ్చు, ఎందుకంటే అనేక అంశాలు ఉంటాయి, బట్ ముఖ్యంగా మాత్రం రైతు రుణమాఫీ.
ఆ ప్రకారమే
ఓకే,
Thank you.
తప్పకుండా ప్రతి